అందరికీ నమస్కారం. మేము మీ శ్రీ పంచముఖి శారీ సెంటర్. ఈ రోజు ఈ వీడియోలో న్యూ కలెక్షన్ తో అయితే మీ ముందుకు వచ్చేసాము. సాఫ్ట్ పట్టు విస్కో క్రేప్ జార్జెట్ శారీస్, అలాగే మనకి వీవింగ్ బ్రాసో వచ్చినటువంటి బ్యాంబర్ జార్జెట్ శారీస్. ఈ కలెక్షన్ అయితే నేను ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. అన్ని కూడా చాలా బాగుంటాయి, wholesale ప్రైస్. మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్టు మనం చేసే ఆఫర్ వీడియోలన్నీ కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. ఇక లేట్ లేకుండా చేలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. పట్టు శారీస్ అండి, కాపర్ జరీతో వచ్చినటువంటి కలెక్షన్, చాలా రెస్పాన్స్ వచ్చిన ఐటమ్. నేను లాస్ట్ వన్ వీక్ బిఫోర్ చేశాను. మళ్ళీ కలెక్షన్ రీస్టాక్ అవ్వగానే నేను వీడియో చేస్తున్నాను. చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఫైవ్ హండ్రెడ్ రూపీస్. మీకు పర్సనల్ గా యూజ్ చేయడానికి, గిఫ్ట్ పర్పస్ కి చాలా బాగుంటాయి. కాంట్రాస్ట్ బార్డర్ ఏదైతే వస్తుందో అదే కలర్ బ్లౌజు, పళ్ళు అనేది వస్తుందండి. నేను ఇందులో ఈ ఫోల్డింగ్ మీద సపరేట్ గా చూపించట్లేదు. ఇదిగోండి, మనకి పళ్ళు అనేది ఇది ఈ విధంగా పళ్ళు వస్తుంది. కలెక్షన్ ఎక్కువ చూపించాలనేటటువంటి ఉద్దేశంతోనే నేను ఫోల్డింగ్స్ అయితే ఓపెన్ చేయట్లేదు. అలాగే ఇందులోనే next colour combination navy blue, navy blue with red colour. ఇదిగోండి ప్యాటర్న్ చూడండి, చాలా బాగుంటుంది, ఎక్సలెంట్ గా ఉంటుందండి. ఫ్యాబ్రిక్ మనకి స్మూత్ గా ఉంటుంది, అలాగే బడ్జెట్ ఫ్రెండ్లీ. చెప్పాను కదా, క్యాజువల్ గా వాడచ్చు. గిఫ్ట్ పర్పస్ ఎవరైనా ఫంక్షన్ లో ఇలాంటివి కనుక గిఫ్ట్ గా పెట్టినట్టయితే చాలా గ్రాండ్ గా ఉంటాయి. And next colour combination copper sulphate blue with navy blue. ఇదిగోండి, మనకి షేడ్స్ అయితే ఇంచుమించులుగా ఉంటాయండి, కానీ ప్యాటర్న్స్ అయితే చేంజ్ అవుతాయి. మనకి షేడ్స్ అనేది కూడా కొద్దిగా రిపీట్ అయినట్టుగా అనిపించినా కూడా మనకి షేడ్స్ ప్యాటర్న్స్ మారుతాయి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ సేమ్ అదే ప్యాటర్న్ లో డార్క్ మజంతా పింక్ కలర్ కాంబినేషన్ కి రామా గ్రీన్ బార్డర్. ఇదిగోండి శారీ చూసారు కదా, చాలా బాగుంటుంది. బార్డర్ అయితే ఈ విధంగా కాంట్రాస్ట్ తీసుకున్నాడు. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ అనేది వస్తుంది. ఒకసారి ఓపెన్ చేస్తానండి, మీకు వ్యూ అనేది తెలుస్తుంది. ఇదిగోండి, రాణి పింక్ కలర్ కాంబినేషన్ కి డార్క్ బ్రింజల్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఒక పట్టు చీర గెటప్ అయితే వచ్చేస్తుంది. Five hundred rupees offer price. ఇందులోనే ఇంకొక design navy blue with red colour, colour magenta pink shade లాగా ఉంటుంది. శారీ అయితే అన్ని కూడా మనకి శారీ విత్ బ్లౌజ్ వస్తాయి. ఒక శారీ ఓపెన్ చేస్తానని చెప్పాను కదా, ఓపెన్ చేస్తాను మేడం. ఇదిగోండి నావీ బ్లూ ఓపెన్ చేసేద్దాము. మీకు శారీ వ్యూ అలాగే బ్లౌజ్ కాన్సెప్ట్ అన్ని కూడా మీకు ఐడియా వస్తుంది. ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది.
దీనికి సంబంధించినటువంటి పళ్ళు, బ్లౌజ్ అయితే మనకి బుటా ఇచ్చాడండి. ఇదిగోండి, మాక్సిమం బుటానే వస్తుందండి. నేను యాక్చువల్గా ఇంతకుముందు రన్నింగ్ వీడియోలో స్ట్రైప్ వస్తుందని చెప్పాను కదా, స్ట్రైప్ ఇందులో రాలేదు. అది యాక్చువల్గా కట్టు చెంగులో ఉన్నటువంటి స్ట్రైప్స్. ఇదిగోండి, ఈ విధంగా నేను ఇది నేను బ్లౌజ్ అని చెప్పాను, కాదండి, కాంట్రాస్టే వస్తుంది మనకి. ఈ విధంగా బుట్ట కంపల్సరీ వస్తుంది, కాంట్రాస్ట్ బార్డర్ అనేది వస్తుంది. ఐదు వందల రూపాయలు సాఫ్ట్ పట్టు brocade, pure visco crepe georgette అండి. ఇవి మనం డ్రై వాష్ ఇవ్వాల్సి ఉంటుంది, ఎందుకంటే ప్యూర్ శారీస్. యాక్చువల్ కాస్ట్ పదహారు వందల రూపాయలు మార్కెట్ ప్రైస్, మన దగ్గర wholesale ప్రైస్ పదకొండు వందల రూపాయలు. క్వాలిటీ అయితే చాలా బాగుంటాయి. ఇదే ప్యాటర్న్ లో మనకి ఏదైనా క్వాలిటీ తక్కువలో రావచ్చు. ఇదైతే ప్యూర్ శారీస్ అన్నమాట. ఇక వీటిలో ఫోర్ కలర్ కాంబినేషన్స్ అనేది సేమ్ ప్యాటర్న్ తో వచ్చాయి. చూడండి, ఈ విధంగా అయితే వస్తుంది. నేను ఒకసారి ఓపెన్ చేస్తాను. ఫస్ట్ నేనైతే కలర్ కాంబినేషన్ షేర్ చేస్తాను. ఇదిగోండి, కాంట్రాస్ట్ ఎల్లో కలర్ బార్డర్ అయితే వచ్చేసింది. సరేనండి, స్టార్టింగ్ they open చేసేస్తాను. ఓపెన్ చేసిన తర్వాత మీకు శారీ వ్యూ అనేది ఎలా ఉంటుందో ఐడియా ఉంటుంది. తర్వాత కలర్ కాంబినేషన్ చూసేద్దాం. ఇదిగోండి, శారీ మొత్తం కూడా ఈ విధంగా మనకి శారీ వ్యూ ఉంటుంది. అలాగే మనకి పళ్ళు ప్యాటర్న్ అండి ఇది. ఈ విధంగా కాంట్రాస్ట్ పళ్ళు ప్యాటర్న్ తీసుకున్నాడు. ఇక బ్లౌజ్ కూడా మనకి ఈ విధంగా ఎల్లో కలర్ కాంబినేషన్, హ్యాండ్స్ కి బార్డర్ వచ్చేసి ఎల్లో కలర్ కాంబినేషన్ తో బ్లౌజ్ ఇచ్చాడు. ఓవరాల్ గా చూసినట్టయితే శారీ చూసారు కదా మేడం, చాలా బాగుంది. పదకొండు వందల రూపాయలు. వీటిలో ఫోర్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, చూసేద్దాము మిగిలినవి కూడా. నావీ బ్లూ కలర్ కి పింక్ కలర్ కాంబినేషన్. ప్రతిదీ కూడా సేమ్ నేను ఇప్పుడు ఓపెన్ చేసినటువంటి శారీ ఎలాగుంటుందో వ్యూ అలాగే ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ మాత్రమే మనకి చేంజ్ అయినాయి. బాందిని ప్రింట్ అనేది మిడిల్ పార్ట్ లో తీసుకున్నాడు. హారిజాంటల్ లైన్స్, గోల్డ్ లైన్స్, మనకి కాంట్రాస్ట్ బోర్డర్ కామన్ గా ప్రతి దానికి కూడా వస్తుంది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ పెసర్ గ్రీన్, పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ కి orange colour border, brick colour combination లాగా కూడా ఉంటుందండి. ఎందుకంటే ఇందులో కొద్దిగా మనకి ఇటుక పొడుం కలర్ లాగా కూడా ఉంది. ఇక్కడ బార్డర్ లో ఏ కలర్ అయితే తీసుకున్నాడో ఇక్కడ బాందిని ప్యాటర్న్ ఆ కలర్ కాంబినేషన్ అనేది యూజ్ చేయడం జరిగింది. క్రేప్ జార్జెట్ అండి, pure crepe georgette. Actual cost sixteen fifty, మన దగ్గర wholesale ప్రైస్ పదకొండు వందల రూపాయలు. డ్రై వాష్ ఇవ్వాల్సి ఉంటుందండి. అది కూడా మీకు కొన్ని డ్రై వాష్ ప్రొడక్ట్స్ అయితే నేను ముందుగానే చెప్తున్నాను. అలాగే next colour combination pink colour. ఇదిగోండి, పింక్ కలర్ కాంబినేషన్ కి బ్లూ కలర్ వస్తుంది. ఈ విధంగా ఉంటుంది. టోటల్ గా ఫోర్ కలర్ కాంబినేషన్స్ అయితే ఇందులో ఉన్నాయి. పదకొండు వందల రూపాయలు. ఇవన్నీ కూడా మనకి న్యూ ప్యాటర్న్ అండి, చాలా ట్రెండీగా వెళ్తున్నటువంటి ప్యాటర్న్ ఇది. ఇక నెక్స్ట్ కలెక్షన్ చూసే డిజిటల్ లెనిన్ శారీస్ అండి.
మనకి లెనిన్ శారీస్ లో కూడా డిజిటల్ ప్రింట్ వచ్చినట్టయితే శారీ వ్యూ ఉంటుందండి, చాలా డిఫరెంట్ గా ఉంటుంది. మనకి కడ్డీ బోర్డర్ రావటం వల్ల ప్రతి ఒక్క శారీకి డిఫరెంట్ లుక్ అయితే వచ్చేస్తుంది. ఇవన్నీ బ్రాండెడ్ శారీస్ అండి. లెనిన్ లో కూడా మనకి ఇవి బ్రాండెడ్ శారీస్, అందువల్ల మనకి శారీ వ్యూ అనేది కొద్ది డిఫరెంట్ గా ఉంటుంది. బ్లాక్ కలర్ కాంబినేషన్ మొత్తం కూడా మనకి ఈ విధంగా లహరీ కాన్సెప్ట్ తో వేవ్స్ ప్యాటర్న్ తీసుకున్నాడు. ఇక్కడ contrast light fancy green colour తీసుకున్నాడు అండి. బార్డర్ లైట్ కలర్ తీసుకున్నాడు. చాలా గ్రాండ్ గా ఉంటుందండి item. Next colour combination digital ప్రింట్లు అన్ని కూడా మనకి ఫ్యాన్సీ ప్యాటర్న్ వస్తుంది. ఓపెన్ చేసినప్పుడు శారీ వ్యూ డిఫరెంట్ గా ఉంటుంది. శారీస్ లో వచ్చేటటువంటి ప్యాటర్న్స్ కి డిఫరెంట్ గా ఉంటాయి. కొద్దిగా బ్రాడ్ డిజైన్స్, డార్క్ కలర్స్ వస్తాయి. ఎందుకంటే డిజిటల్ ప్యాటర్న్స్ అలాగే ఎక్కువ డిజైన్ చేయడం జరుగుతుంది. Next colour combination light peach colour combination ఈ విధంగా ఉంది. ఏడు వందల యాభై రూపాయలు. ఇప్పుడు వరకు రేటు చెప్పలేదని మీరు ప్రొడక్ట్ గురించి చెప్తున్నారు అనుకుంటున్నారా? ఏడు వందల యాభై రూపాయలు. యాక్చువల్ కాస్ట్ వెయ్యి రూపాయలు మేడం. ఇవన్నీ కూడా catalogue sarees, branded catalogue sarees, Royal Fab brand అండి. ఇవన్నీ కూడా మనం ఏడు వందల యాభై రూపాయలకి wholesale ప్రైస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. చాలా బాగుంటుంది ఫ్లోరల్ ప్యాటర్న్. మీరు చూసినట్టయితే కేటలాగ్ లో మనకి సింగిల్ పీస్ ఇస్తాడు, సింగిల్ కలర్ కాంబినేషన్ ఇస్తాడు. ప్యాటర్న్ వేరియేషన్ చేంజ్ అవుతూ ఉంటుంది. మనకి లహరీ ప్యాటర్న్ ఇచ్చాడు, ఫ్లోరల్ ప్యాటర్న్ ఇచ్చాడు, బ్లాక్ ప్యాటర్న్ ప్రింట్స్ టైప్ గా మనకి క్రియేట్ చేయడం జరిగింది. అలా రకరకాలుగా మన కేటలాగ్ శారీస్ ఏదైనా సరే డిఫరెంట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఒక పీస్ కి ఇంకొక పీస్ కి సంబంధం ఉండదు. ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది. Next colour combination green colour. Open చేస్తే ప్రతి ఒక్క పీస్ కూడా చాలా బాగుంటుంది. ఇది పళ్ళు colour madam. Designer sarees, catalogue sarees మా దగ్గర ప్రతిరోజు కలెక్షన్ చేంజ్ అవుతూనే ఉంటుంది. ఎవరైనా సరే బ్రాండెడ్ శారీస్, కేటలాగ్ శారీస్ కావాలనుకుంటే మీరు వాట్సాప్ లో మెసేజ్ చేయండి. ఈ రోజు కొత్త కేటలాగ్ ఏంటి అంటే మీకు పిక్స్ షేర్ చేస్తాం. ప్రతిరోజు వస్తూనే ఉంటుంది. నిన్న కూడా సుభాష్ వెయ్యి రూపాయలు మార్కెట్ ప్రైస్, మన దగ్గర ఏడు వందల యాభై రూపాయలు. కొత్త కేటలాగ్ వచ్చింది. నేను వీడియో చేయట్లేదు, కొత్త కేటలాగ్ అయితే వచ్చింది. వీడియోలో ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. మనకి ఢాకా కాటన్ ఉంటుంది కదా, ఢాకా కాటన్ టైప్ గా డిజైన్ చేశారు. లెనిన్లోనే ఢాకా కాటన్ లాగా. ఇక్కడైతే మనకి ఫ్లోరల్ ప్యాటర్న్ ఇచ్చాడు, హార్జెంటల్ జెరీ వీవింగ్స్ ఇచ్చాడు. వీడియోలో క్యాప్చర్ అవుతుందో లేదో కానీ మనకి కాంట్రాస్ట్ బార్డరే కాదండి, ఇక్కడ సిల్వర్ జెరీ లైన్స్ కూడా ఇచ్చాడు. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ లహరీ కాన్సెప్ట్ తో ఇచ్చాడు, లైట్ కలర్.
ప్రతిదీ బోర్డర్ వస్తుంది. స్నఫ్ కలర్ బోర్డర్ తీసుకున్నాం. Next Lux green colour combination, floral pattern, orange colour border. Quality అయితే చాలా బాగుంటుందండి. లెనిన్ లో కూడా మనకి సెమీ ప్యూర్, మనకి ప్యూర్ ఎలాగైతే ఉంటుందో సేమ్ మనకు ఆ విధంగా ఉండేటటువంటి ఫీల్ అన్నమాట క్లాత్. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుంది, చాలా బాగుంది. మల్టీ కలర్ కాంబినేషన్ తీసుకున్నాడు. Ash colour combination contrast border ఇచ్చాడు. శారీ మొత్తం కూడా హార్ట్ అండ్ కలర్ జెరీ లైన్స్ తీసుకున్నాడు. డిజైనర్ శారీస్ ఎక్కువగా మనం తెప్పించడం జరుగుతుందండి. ఇది చూడండి, ఫ్యాన్సీ షేడ్స్ అన్ని కూడా ఫ్యాన్సీ షేడ్స్ డిఫరెంట్ గా ఉంటాయి. షేడ్స్ అనేది మనకి బ్రాండెడ్ లో కొద్దిగా డిఫరెంట్ గా ఉంటాయి. లైట్ కలర్ కావాలనుకున్న వాళ్ళు బెస్ట్ చాయిస్. ఈ విధంగా మనకి లైట్ కడ్డీ బోర్డు ఇచ్చాడు. ఒక్కటి ఓపెన్ చేస్తానండి, ఇప్పటి వరకు ఒక్కటి కూడా ఓపెన్ చేయలేదు కదా, ఓపెన్ చేస్తాను. కాన్సెప్ట్ అనేది మీకు కూడా ఐడియా వస్తుంది బ్రాండెడ్ శారీస్ ఏంటి అని. శారీ మొత్తం ఈ విధంగా ఇచ్చాడు కదా మేడం. బ్లౌజ్ చూడండి, మన కాన్సెప్ట్ ఇచ్చేసాడు, ప్రింటెడ్ బ్లౌజ్ ఇచ్చాడు. దానివల్ల శారీ అనేది మంచి రిచ్ లుక్ అనేది వస్తుంది. ఏడు వందల యాభై రూపాయలు సెమీ ప్యూర్ బ్రాండెడ్ శారీస్ అండి ఇవి. ప్యూర్ లెనిన్ లాగానే ఉంటాయి. ఇది చూడండి, డైమండ్ షేప్స్ లో ఉండేటటువంటి pattern pink and ash colour combination తీసుకున్నాడు. ఇక బార్డర్ కూడా ఈ విధంగా మనకి ఒక రకమైన పింక్ కలర్ తీసుకున్నాడు. ఇక్కడ చూడండి మీరు, పింక్ లో కూడా baby pink, ash colour mix peach colour, అలాగే పింక్ కలర్. ఈ డైమండ్ షేప్ లో కూడా మీరు డైరెక్ట్ గా యాష్ కలర్ యూజ్ చేయలేదండి, మనకి ఈ విధంగా సెల్ఫ్ ప్రింట్ కూడా ఇచ్చాడు. ఇలా మనకి ఒక ప్యాటర్న్ లోనే క్రియేషన్ చూపించేది ఏంటంటే బ్రాండెడ్ శారీస్. డైరెక్ట్ గా ఆ ప్యాటర్న్ ప్రింట్ అనేది వాడు చేయడు, దాంట్లో వర్క్ అనేది ఉంటుంది. డై అనేది మనకి three to four colours multiple colour use చేస్తాడు. మల్టిపుల్ కలర్ యూజ్ చేసినప్పుడు ఆటోమేటిక్ గా మనకి శారీ వ్యూ గెటప్ అనేది పెరుగుతుంది. ఇప్పుడు రంగోలీస్ మనం వేసేటప్పుడు ఎక్కువ కలర్స్ యూజ్ చేస్తే ఎంత అవుట్పుట్ అయితే బాగుంటుందో ఈ శారీ డిజైన్ కూడా అంతే. ఇక నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. మనకి బ్యాంబర్ జార్జెట్ తో వచ్చినటువంటి వీవింగ్ బ్రాస్ వస్తుంది. అలాగే శారీ క్రియేషన్ బ్రష్ పెయింట్ అండి, చాలా ట్రెండ్ గా ఉన్నటువంటి ఐటమ్ ఇది కూడా. ఆఫర్ ఎంత అనుకుంటున్నారు? వెయ్యి రూపాయలు కాదండి, లాస్ట్ టైం వెయ్యి రూపాయలు ఏమో, ఆ రేటింగ్ మనం మర్చిపోదాం. ఇప్పుడైతే ఐదు వందల యాభై రూపాయలు. వీటిలో కలర్ కాంబినేషన్ చూద్దాం. అంతా కూడా మనకి ఈ విధంగా బోర్డర్ లో మనకి బ్రష్ పెయింట్ వస్తుంది. అలాగే చిన్న లేస్ బార్డర్ కూడా ఇచ్చాడు. చూడండి, ఇక్కడ లేస్ బార్డర్ ఇచ్చాడు. ఇదంతా కూడా ప్రింట్ కాదు, వీవింగ్ అండి, బ్రాసో. ఇందులోనే మనకి వైన్ కలర్ కాంబినేషన్ బ్రాసో, మనకి బార్డర్ డిజైన్ మారుతూ వస్తుంది. ఒకటి ఓపెన్ చేస్తాను, మీకు ఐడియా వస్తుంది.
అసలు ఎంత బాగుంటుందంటే శారీ. మనకి శారీ మొత్తం కూడా ఈ విధంగా బ్రష్ పెయింట్ ఇచ్చేసి ఇక్కడ బార్డర్ లో చూసారా, మొత్తం కూడా బ్రాసో ఇచ్చాడు. అలాగే మిర్రర్ వర్క్ ఇక్కడ బార్డర్ కి మనకి లేస్ బార్డర్ లాగా కూడా క్రియేట్ చేయడం జరిగింది. ఇక ఫ్యాబ్రిక్ చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది, బడ్జెట్ ఫ్రెండ్లీ. ఐదు వందల యాభై రూపాయలు మనకి ఆఫర్ లో ఐదు వందల యాభై రూపాయలండి. బ్లౌజ్ రన్నింగ్ ఇచ్చేసాడు మనకి చివరి పీస్ అనేది బ్లౌజ్ రన్నింగ్ ఇచ్చేసాడు. హ్యాండ్స్ కి మనం బ్రాసో అనేది బార్డర్ తీసుకోవచ్చు. ఇందులో కలర్ కాంబినేషన్ చూసారు. ఇప్పుడు ఓపెన్ చేసినటువంటి కలర్ లోనే టెంపుల్ బార్డర్ ఇచ్చాడు. మనకి టూ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయండి ఇందులో, టెంపుల్ బార్డర్ అలాగే జకార్డ్ ఫ్లవర్ ప్యాటర్న్ తో వచ్చినటువంటి బ్రాసో. ఈ టెంపుల్ బార్డర్ లో అయితే మనకి ఇది సెకండ్ కలర్ కాంబినేషన్. ఇంతకు మునుపు నేను డార్క్ గ్రీన్ చూపించాను కదా, అందులో ఇది చూడండి రెడ్ కలర్ కాంబినేషన్. అండ్ ఇందులో ఫోర్త్ కలర్ కాంబినేషన్ ఇదిగోండి నావీ బ్లూ. ఈ ఫోర్ కలర్ కాంబినేషన్స్ కూడా టెంపుల్ బార్డర్ ఇచ్చేసారు. నెక్స్ట్ ఇంకొక డిజైన్ అండి, ఇది చూడండి మిడిల్ పార్ట్ లో బ్రాసో వచ్చింది, మిడిల్ పార్ట్ లో వచ్చింది మిర్రర్ వర్క్. ఎక్కడైతే బ్రాసో వచ్చిందో అక్కడ మిర్రర్ వర్క్ వచ్చింది. ఇంకా బార్డర్ అయితే లేస్ బార్డర్ కామన్ గా ఉంటుంది, బ్రష్ పెయింట్. ఫ్యాబ్రిక్ చాలా వెయిట్ లెస్ అండి, చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ మెయిన్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ డార్క్ ఎలిఫెంట్ గ్రే లాగా ఉంటుంది, గ్రీన్ కలర్ మిక్స్ అవుతుంది బ్రాసో. బ్రాసో ప్లేస్ లో మనకి మిర్రర్ వర్క్ అనేది రావడం జరిగింది. నెక్స్ట్ గ్రీన్ కలర్ కాంబినేషన్, ఇది కూడా అంతే, మిడిల్ పార్ట్ లో బ్రాసో వచ్చింది. ఈ కాన్సెప్ట్ ఒకసారి ఓపెన్ చేస్తాను, మీకు ఐడియా వస్తుంది. ఇదిగోండి బార్డర్ అయితే ఓపెన్ చేశాను కదా, ఇది కూడా ఓపెన్ చేస్తాను. ఇదిగో ఈ విధంగా ఉంది. ఎంత గ్రాండ్ గా ఉందో చూడండి, చాలా గ్రాండ్ గా ఉంటుంది. ఐదు వందల యాభై రూపాయలు మేడం, జస్ట్ ఐదు వందల యాభై రూపాయలు. పదకొండు వందల రూపాయల శారీ ఇది మనకి ఈరోజు స్పెషల్ ఆఫర్ లో ఐదు వందల యాభై రూపాయలు వస్తుంది. రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చేస్తున్నాడు. ఈ శారీలో ఆల్మోస్ట్ అన్ని కూడా రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చేసాడు మేడం. మనకి బ్రాసో ఎక్కడైతే వచ్చిందో అక్కడ మిర్రర్ వర్క్ ఇచ్చాడు, అలాగే శారీ ప్లేస్ లో కూడా మిర్రర్ వర్క్ ఇచ్చాడు. ఇదిగోండి ఐదు వందల యాభై రూపాయలు అండి. కావలసిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి మీరు వాట్సాప్ లో సెండ్ చేసి ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోవచ్చు. ఈ కలెక్షన్ షోరూమ్ లో కూడా అవైలబుల్ గా ఉంది. రీసెలర్స్ ఒకసారి షాప్ ను విజిట్ చేయండి. డైలీ కలెక్షన్ చేంజ్ అవుతూ ఉంటుంది. మీరు డైరెక్ట్ గా కూడా క్వాలిటీ చెక్ చేసి రేటు వేరియేషన్ క్వాలిటీతో చెక్ చేసి మీరు హ్యాపీగా పర్చేసింగ్ చేసుకోవచ్చు. ఇప్పటి వరకు షేర్ చేసినటువంటి కలెక్షన్ అంతా కూడా షోరూమ్ లో అవైలబుల్ గా ఉంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి మీరు వాట్సాప్ లో సెండ్ చేసి ఆన్లైన్ పర్చేజ్ చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది, సిఓడి ఆప్షన్ ఉండదు. Indian post five to six working days అనేది మనకి డెలివరీ డిస్పాచ్ అవడానికి టైం టేకింగ్ తీసుకుంటుంది madam. Thank you for watching. మరొక మంచి ఆఫర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.